Duck Farming, బాతులు పెంచడం చూద్దాం.
ఎట్లా గుడ్లు గుడ్లు తెచ్చి పెంచుతారా అన్న? గుడ్లు తెచ్చి పెంచుతారా ఇవి?
మిషన్లో గుడ్లు వేస్తే మిషన్లో వస్తే పిల్లలు
ఎట్లా మళ్ళీ బయటికి అమ్ముతారా?
బయటికి పెద్ద అయితే బయట.
ఆ, అంటే తినడానికే, తినేదానికే
లేదు, అవి కూడా వాళ్ళు గుడ్లు పెట్టుకుని అమ్ముకుంటారు.
గుడ్లు అమ్ముకుంటారా?
వాళ్ళు కొనుక్కునేవాళ్ళు.
ఆహా. మొత్తము మొత్తం అన్నీ అమ్మేస్తారా వాళ్ళకే?
ఇప్పుడు ఈ మూడు నెలలు పెంచేదినా, ఇప్పుడు ఈ పిల్ల మూడు నెలలు పెంచితే పెద్ద అవుతాయి, అవును అమ్మేసేది వాళ్ళకి.
ఆ, ఆ, ఆ.
మనం కొనుక్కొని పోతారు.
ఇప్పుడు మీరు గుడ్లు మీరు ఇప్పుడు పిల్లలు కొనకొచ్చి పెంచుకుంటారా మీరు?
మిషన్లు మనం ఉన్నాయి, మిషన్లో బిగించుకునేది అంటే మూడు నెలలు మేపుకొని అమ్మేసేది.
ఆహా. మీ ఎట్- ఆ, మీరు ఎట్లా అమ్ముతారు కేజీ?
కేజీ లెక్క కాదు, మనం సైజులు బట్టి ఇచ్చేస్తాం.
ఆ,
పుంజు రెండు వందలు, పెట్టలైతే మూడు వందలు.
ఆ, ఆహా.
గుడ్డు గుడ్డు పోస్తలా అది
ఆ. మీరెంత కొంటారు ఇట్నా? మీరెంత ఎట్లా కొంటారు మీరు?
గుడ్లు మిషన్లు మనయే.
ఆహా, గుడ్లు గుడ్లు కొనుక్కొచ్చుకుంటారా?
గుడ్డు కొనుక్కొచ్చుకో మిషన్ మిషన్ పిల్ల బిగిలిచ్చి అమ్మేది.
ఆహా. ఆ. ఇప్పుడు మామూలుగా గుడ్లు ఎట్లా అమ్ముతారు ఇవి?
రేట్లు ఉంటాయి.
ఆ, మామూలుగా కోడిగుడ్లు అమ్మేది తెలుసు, ఇవి కూడా అమ్ముతారా మార్కెట్లో? ఆహా. అంటే కోడిగుడ్లు అని చెప్పి ఇవి అమ్మేస్తారా?
లేదు లేదు, అలాగే
ఆ, మరి ఏడా చూడలేదే బయట.
బయట కొంటారు, బాగానే కొంటారు.
ఆ, ఏడా దొరకవు షాపుల్లో.
మార్కెట్కి పోవాలా ఇప్పుడు ఆడ ఆకాపూర్ బస్ స్టాండ్ కానీ నెల్లూరులో అమ్ముతారు. నెల్లూరు అక్కడ మా ఏరియా బాగా కొంటారు. నెల్లూరు నెల్లూరు సైడ్
ఆ, ఆ. నీళ్ళు అవి బాగా ఉండాలి కదా వీటికో. ఈ సీజన్లో సరిగా రావేమో ఎండాకాలము.
బాగానే వస్తాయి.
బాగానే వస్తాయా మామూలుగా?
నూక నూకలు వేస్తలా, నూకలు వేస్తలా, మేత మేత పక్కన జల్లేస్తావా, ఆ గుంట నుంచి గుడి పెడతావా, నీళ్ళు ఆటయా గుడ్లు వేసి దాంట్లో లోపల వేసి రేట్లు ఉంటాయి.
ఆ, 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 ఆ. ఇప్పుడు ఆ నీళ్ళలోకి పోతాయా? పోయి వచ్చేస్తాయా? ఆ,
మనం దొరకొచ్చుకుంటాం, లేకపోతే
ఆ. ఒక బ్యాచ్లో ఎన్ని పెంచుతారు? ఒక బ్యాచ్లో ఎన్ని పెంచుతారు?
ఇప్పుడు ఐదు వేల ఆరు వందల పిల్లలు.
ఐదు వేల ఆరు వందల పిల్లలు అయ్యే. ఆ. ఎవరైనా పెంచుకోవచ్చా? ఆ. ఇప్పుడు మీకు ఎంత పడింది మరి ఇప్పుడు ఇటుక కొనడానికి? గుడ్లు గుడ్లు ఎంత పడినాయి?
గుడ్లు అంటే గుడ్డు వచ్చేసి మార్కెట్ అంటే పది రూపాయలు పన్నెండు రూపాయలు పడుతుంది గుడ్డు.
ఆ! ఆహా!
గుడ్డు
ఆహా!
తక్కువ కదా.
ఆ! ఆ! ఇట్లా తిరుగుతా ఉంటాయా అక్కడికి ఇక్కడికి?
చూస్తా ఉంటుంది.
ఈ పక్క కొద్దిగా పీయింది, అవన్నీ ఇట్లా వచ్చేస్తున్నాయి. మరి కుక్కలా పడేస్తే చూసుకుంటా ఉండాలి కదా! కుక్కలు కుక్కలు చూసుకుంటాను.
కుక్కలు కుక్కలు
ఆ!
కుక్కలు తినేస్తాయి.
ఆ!
కుక్కలు కాపాడుకోవాల.
అక్కడ అక్కడ ఉన్నాయి ఇంకా బయట. ఏడ ఏడ పోతున్నాయి, ఏడ ఏడ పోతున్నాయి ఇక్కడ. మామూలుగా మొత్తం పెంచేసరికి మీకు ఎంత ఖర్చు వస్తుంది? మీకు మొత్తం ఎంత ఖర్చు వస్తుంది మొత్తం అంతా పెంచేసరికి?
మేత మేత ఖర్చు బాగుంటుంది కదా సార్.
ఆ!
లోకల్ లోకల్
ఆ! రెండు మూడు లక్షలన్నా మిగులుతుందా బ్యాచ్కు? ఆ! ఇప్పుడు పెద్ద అయిన తర్వాత బయటికి తీసుకోవాలా వీటిని?
ఇక్కడే ఎవరైనా కొనేస్తారు పెద్ద అయితే.
ఆ, ఇక్కడనే పెంచుతారా, బయటికి కూడా తీసుకుపోతాంటారా?
బయటికి తీసుకెళ్ళాల. ఇక్కడ ఒక పదిహేను రోజులు ఉంటే బయట తీసుకో.
ఆ!
రెండు రోజులకు మన లైన్ బాగా వచ్చేస్తాయి.
బయట అంటే ఎక్కడ ఎట్లా తీసుకుపోతారు?
దాటి మేత మేత ఉంటే అడిగి మేపుకుంటాం.
ఆ, ఇట్లే మామూలుగా ఇట్లా తోలుకొని వెళ్ళిపోవడమేనా?
ఇట్లా ఎట్లా
ఆహా!
వాడికి అర్థం కాదనమాట.
ఆ, వీటికి మళ్ళీ ఏమన్నా రోగాలు వస్తూ ఉంటాయా?
వస్తే రోగాలు వస్తే మందులు పోసుకో.
ఆ! లేకపోతే ఇంజక్షన్లు ఇవ్వాలా ఖచ్చితంగా?
ఏ అవసరం అవసరం లేదు.
ఏమన్నా ప్రాబ్లం వస్తేనే?
మందులోనే దాంట్లోనే బియ్యంలో కలిపి చేసేది.
ఆహా!
లోకల్ లోకల్లో
ఆ! ఇప్పుడు ఐ- ఐదు వేల వాటికి మూడు నెలలకు రెండు లక్షలు ఈజీగా వస్తుందా? మిగులుతుందా?
రెండు మూడు మూడు లక్షలు దాకా వస్తుంది సార్.
మూడు లక్షల దాకానా?
మూడు లక్షలు దాకా.
ఆ. ఆ, మన ఖర్చు పోను ఆ మూడు లక్షలు మిగులుతుందా అనేది.
మిగలదు.
ఆ, ఆ,
మిగలకపోతే శ్రమదాన పడుతున్నా.
ఆ. ఎండ ఎక్కువ కాసినప్పుడు బయటికి తీయకూడదు.
ఎండ కాస్తే ఇబ్బంది ఏముంది, వాటికి ఏముంది?
ఆ,
మన్నగా ఏపనేది వాటికేం కాదు.
ఆ. ఏ బాగుంది, మాకు చెప్పండి.